హలో ఫ్రెండ్స్ వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ ఈ వీడియోలో మీకోసం ఓ మంచి ఇంట్లో కూర్చుని చేసుకునే పని గురించి వివరాలు తెలియజేపుతున్నాం మీరు కూడా ఇంట్లో ఖాళీగా ఉన్నారా ఏదైనా పని చేసి డబ్బులను సంపాదించాలి అనుకుంటున్నారా అయితే ఆలస్యం చేయకుండా ఈ వీడియోని చివరి వరకు చూడండి ఈ పని ఏంటి ఏం పని చేయాలి ఎలా పని చేయాలి అని ఎంత సంపాదించవచ్చు అనే వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఇంకా మీకు తెలిసిన వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి దానివల్ల వాళ్ళు కూడా పని చేసుకుని డబ్బులు సంపాదిస్తారు ఇక మీరు చేయాల్సిన పనికి ఒక కావలసిన అన్ని రకాల వస్తువులను కంపెనీ మీకు అందజేస్తుంది అలాగే ఈ పని కోసం మీరు ఎలాంటి డబ్బులను కట్టాల్సిన అవసరం లేదు అలాగే మీ పాన్ కార్డ్ ఆధార్ కార్డ్ బ్యాంకు సంబంధించిన వివరాలు కంపెనీకి కంపెనీ మీకు వస్తువులను ఇంటికి చేర్చే వరకు అడగదు ఈ విషయాన్ని జాగ్రత్తగా గమనించాలి ఎందుకంటే చాలా మంది ఇలాంటి వీడియోల ద్వారా ప్రజలను మోసం చేస్తున్నారు అలాంటి మోసాల నుంచి మీరు దూరంగా ఉండండి ఈ ప్యాకింగ్ జాబ్ లో మీరు ఇంట్లో కూర్చుని సోప్ ప్యాకింగ్ చేయాల్సి ఉంటుంది కంపెనీ వాళ్ళు ఆ సబ్బులను ఇంటికి పంపిస్తారు మనం ఆ సోప్స్ ని ప్యాక్ చేయాల్సి ఉంటుంది ఈ జాబ్ లో చదువుకుని వారికి ఇరవై ఒక్క వేల రూపాయల సాలరీ చదువుకున్న వారికి పాతిక వేల రూపాయల శాలరీ ఇంటర్మీడియట్ డిగ్రీ వాళ్ళకు ముప్పై వేల రూపాయల శాలరీ ఇస్తున్నారు మీరు దీన్ని జాబ్ లాగా కూడా చేయొచ్చు లేదంటే ఒక ముగ్గురు నలుగురు ఎంప్లాయీస్ని తీసుకుని ఒక బిజినెస్ లాగా కూడా చేయొచ్చు కంపెనీ వాళ్ళతో కాంట్రాక్ట్ లాగా మాట్లాడుకుని అందరికీ ఈ జాబ్స్ ఎలిజిబుల్గా ఉన్నాయి ఇక లేట్ ఎందుకు వెంటనే అప్లై చేసుకోండి చాలామంది మహిళలు ఇంట్లో కూర్చుని డబ్బులు సంపాదించాలని ఆశపడుతూ ఉంటారు అలాంటి వాళ్ళకు కూడా ఈ జాబ్ కరెక్ట్గా సెట్ అవుతుంది ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్లో ప్యాకింగ్ జాబ్ అని సెర్చ్ చేయండి మీకు ఒక పేజ్ ఓపెన్ అవుతుంది అందులో దీనికి సంబంధించిన వివరాలు ఉంటాయి దాంట్లోని అప్లికేషన్ ఫామ్ ఉంటుంది అప్లికేషన్ ఫామ్లో మీ పూర్తి వివరాలు ఎంటర్ చేయాలి మీ పేరు తండ్రి పేరు అడ్రస్ రెజ్యూమ్ క్వాలిఫికేషన్ పార్ట్ టైం ఆర్ ఫుల్ టైమ్ ఎలా చేయాలనుకుంటున్నారనేది అక్కడ మెన్షన్ చేయాలి దీని తర్వాత సబ్మిట్ చేసేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి